రైతు సోదరులకు నమస్కారం. రైతులకి అధిక దిగుబడి పెంచడం కోసం Nacro Biotech నుంచి Shakthi అనే ప్రొడక్ట్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది ఎలా ఉపయోగించాలి, ఎంత మోతాదులో వాడాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. Shakthi ఇది ఆరు మిశ్రమాల యొక్క కలయిక: humic, fulvic, seaweed, amino, silicon, organic carbon. Humic fulvic వచ్చేసరికి గ్రోత్కి, అమైనో వచ్చేసరికి పూతకి, సీవీడ్ వచ్చేసరికి రూట్ డెవలప్మెంట్కి, ఆర్గానిక్ కార్బన్ వచ్చి భూమి గుల్లబారడానికి ఉపయోగపడుతుంది. ఇది ఎంత మోతాదులో వాడాలి, దీనివల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. ఇది సైడ్ కొమ్మలు రావడానికి కానీ, లేకపోతే పూత మంచిగా రావడానికి, ఆడపూతను ఎక్కువ ఉత్పత్తి చేయడానికి, వేరు వ్యవస్థ బలపడడానికి, రోగనిరోధక శక్తిని పెంచడం కోసం ఈ Shakthi అనేది ఉపయోగపడుతుంది. అలాగే ఇది ఎంత మోతాదులో వాడాలో తెలుసుకుందాం. ఇది అన్ని రకాల పంటలకు ఉపయోగించవచ్చు. కాకపోతే మోతాదులు అనేవి డిఫరెంట్గా ఉంటాయన్నమాట. ఒక లీటర్ Shakthi వచ్చేసరికి వంద లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. అదే ఇరవై ఐదు లీటర్ల క్యాన్ వచ్చేసరికి ఐదు లీటర్ల శక్తిని రెండు వందల లీటర్ల నీటిలో కలిపి డ్రిప్కి వదులుకోవాలి. ఎందుకు రెండింటికి వ్యత్యాసం అంటే దీర్ఘకాలిక పంటలు అనే వాటికి ఎక్కువ మోతాదులో ఏ ఎరువు మందులైనా ఉపయోగపడుతుంది. అలాగే ఈ Shakthi కూడా దీన్ని పది రోజులకు ఒకసారి కానీ పదిహేను రోజులకు ఒకసారి కానీ డ్రిప్కి ఇవ్వడం వల్ల మనకి వేరు వ్యవస్థ బలపడి అక్కడ భూమి అనేది గుల్లగా బారి రూట్ డెవలప్మెంట్ అనేది మంచిగా జరిగి అక్కడ ఉన్న పోషకాలన్నీ వేరు వ్యవస్థలు తీసుకొని మొక్కకు అందించడంలో ఉపయోగపడుతుంది. మరిన్ని వివరాలకే కింది ఇచ్చిన నెంబర్లను సంప్రదించండి. ధన్యవాదములు.